Welcome to mega nine. నేను మీ జర్నలిస్ట్ ఎలింని. దేశవ్యాప్తంగా వైద్య విద్య కోర్సుల ప్రవేశానికి సంబంధించి ఈరోజు దేశవ్యాప్తంగా నిట్టు పరీక్షలు నిర్వహిస్తున్నారు. సుమారు ఇరవై మూడు లక్షల మంది పైగా కూడాను దేశవ్యాప్తంగా విద్యార్థులు మెడికల్ ప్రవేశ పరీక్షల్లో భాగస్వామ్యం అంటే ఆ ప్రవేశ పరీక్షకు సంబంధించి కూడా ఈరోజు నిట్లో పాల్గొంటున్నారు. ఉదయం నుంచి కూడాను గాలి వాన తుఫాన్లు ఉన్న నేపథ్యంలో ఉదయం పదకొండు గంటలకే ప్రతి ఒక్కరు కూడాను నిట్టు పరీక్షా కేంద్రం వద్ద రావాలి, ఒకటిన్నర తర్వాత ఎవరిని కూడా అనుమతించమని చెప్పి నిట్టు చాలా క్షుణ్ణంగా తెలిసే తెలిపిన నేపథ్యంలో తల్లిదండ్రులు ఉదయం నుంచి కూడాను ఏదైతే ప్రవేశ పరీక్ష కేంద్రాలు ఉన్నాయో వాటి వద్ద పెద్ద ఎత్తున తరలి వచ్చారు. మనతో మాట్లాడితే ఒక పేరెంట్ ఉన్నారు. సార్ చెప్పండి, ఏ ఊరు, ఎక్కడి నుంచి వచ్చారు?
సార్ నా పేరు శ్రీనివాసరావు, మేము చిలకలూరుపేట నుంచి వచ్చాము. మా అమ్మాయి ఏంటంటే నీట్ రాస్తుంది సార్. ఇక్కడ ఇప్పుడు ఆల్ ఇండియాలో ఇరవై మూడు లక్షల యాభై వేల మంది రాస్తున్నారు కాబట్టి ఈ ఎగ్జామ్కి పదకొండు గంటలకే లోపలికి ఎలవ్ చేస్తారు. తర్వాత ఒకటిన్నర అయిందంటే మాత్రం ఎలవ్ చేయరు. అందువల్ల పేరెంట్స్ కూడా కేర్ తీసుకుని ముందే రావడం జరుగుతుంది. ఈ వర్ష ప్రభావం వల్ల కొంతమంది ఇబ్బంది పడుతున్నాం.
వాళ్ళ లంచ్ ఎలాగా మధ్యాహ్నం
లంచ్ చేసి వచ్చి మనమే పెట్టించుకొని పంపించాలి సార్. మనము ఒకటిన్నర లోపు, ఒంటి గంట లోపు మనమే మన పిల్లలకి పెట్టుకొని పంపించాలి. వాళ్ళు ఏం ఏర్పాటు చేయరు సార్. వాటర్ అవి ఇస్తారు, పెన్ను పే మనం వచ్చేసరికి ఇక్కడ హాల్ టికెట్, ఆధార్ కార్డు, ఏదైనా రేషన్ కార్డు, ఈ ప్రూఫ్లు తీసుకొని పోవాలి తప్పితే పెన్ను పెన్సిల్ అలాంటివి కూడా ఏం తీసుకుపోవటానికి లేదు. ఏదన్నా రింగులు అలాంటివి ఉండ, వాచీలు ఉండ ఇక్కడే రిమూవ్ చేసి పోవాల్సిందే, తల్లిదండ్రులకి ఇచ్చి పోవాల్సిందే. రెండోది వచ్చేసి తలలో రబ్బర్ బ్యాండ్ కూడా ఉంచరు సార్. అందువల్ల చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. అంతకుముందు వచ్చేసరికి ఏంటంటే రెండు రెండు గంటల నుంచి ఎగ్జామ్ స్టార్ట్ అయ్యి ఐదు ఐదు గంటల ఇరవై నిమిషాల దాకా జరిగేది, అంటే మూడు గంటల ఇరవై నిమిషాలు జరిగేది.
రిజల్ట్స్ చూపించారు
ఇప్పుడు వచ్చేసరికి ఎగ్జామ్ ఏం జరుగుతుందంటే ఇరవై నిమిషాల టైం తీసేశారు సార్. తీసేసి ఇప్పుడు చాయిస్ బిట్లు ఒక ట్వంటీ ఉండేవి సార్. ఆ ట్వంటీ చాయిస్ బిట్లు కూడా తీసేసి నూట ఎనభై బిట్లు ఉంటాయి, నూట ఎనభై నిమిషాలు అంటే మూడు గంటలే కరెక్ట్గా టైం జరిగేది సార్. ఒక్క నిమిషం తర్వాత కూడా వాళ్ళు మనకి రాయటానికి అవకాశం ఉండదు. అందువల్ల వచ్చినటువంటి విద్యార్థులు అందరూ కూడా టైం ఫాలో అవుతా జాగ్రత్తగా స్కోర్ చేసి అందరూ కూడా మంచి ర్యాంకులు కొట్టుకోవాలని, క్వాలిఫై కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కూడా దేశవ్యాప్తంగా పదమూడు భాషల్లో నిట్ ఎగ్జామ్ అనేది నిర్వహిస్తారు.
Thanks
దీనికి సంబంధించి కూడాను ఉదయం పదకొండు గంటల నుంచి ఒకటి గంట ముప్పై నిమిషాల వరకు ఆ ప్రవేశాన్ని మాత్రం అనుమతిస్తారు.
sir. అది మాకు పెట్టగలరా?
దీనికి సంబంధించి కూడా ఇప్పుడే ఆ పోలీసు వ్యవస్థ అంతా కూడా దీనికి సంబంధించి పనిచేసే అవకాశం ఉంది. ఆ సెల్యులర్ డివైస్ కానీ, ఇయర్ ఫోన్స్ కానీ, అలాగే పెన్నులు కానీ, పెన్ డ్రైవ్లు కానీ, క్యాలిక్యులేటర్ కానీ అటువంటివి ఏమి కూడాను లోపలికి అనుమతించరు. పేపర్ చిట్స్ కానీ, ఈటబుల్స్ అంటే ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం ఒకటిన్నర వరకు అనుమతి ఉన్న నేపథ్యంలో మధ్యాహ్నం లంచ్ తర్వాత మాత్రమే పిల్లలు లోపలికి తీసుకువెళ్తే కూడా కొద్దిగా బెటర్ అని మనం చెప్పొచ్చు. అయితే ఆ రెండు తర్వాత ఎగ్జామ్ మొదలవుద్ది. సాయంత్రం ఐదు గంటల వరకు కూడాను ఎగ్జామ్ ముగిసే అవకాశం నేపథ్యంలో పక్కన ఉదయం నుంచి కూడాను విజయవాడలో టెన్షన్ వాతావరణం నెలకొంది. భారీ ఎత్తున గాలి వాన ఉన్న నేపథ్యంలో ఎప్పుడు ఏం జరుగుతుందో కూడా తెలియని పరిస్థితి ఏర్పడింది. అయితే రెండు గంటల్లోనే వాతావరణం అంతా కూడాను ఇటు అనుకూలంగా ఉన్న నేపథ్యంలో ఆ ప్రజలందరూ కూడా కొంచెం ఊపిరి పీల్చుకున్నారని చెప్పొచ్చు. ఈ పోటీ పరీక్షలకు సంబంధించి కూడా పెద్ద ఎత్తున తల్లిదండ్రులు ముందు నుంచి కూడా విద్యార్థుల కంటే ఎక్కువ ఆ టెన్షన్ పడే పరిస్థితి ఉంటుంది.
ఎట్లా ఉంటుంది సార్ హాల్
ఎందుకంటే దీనికి ఉన్న ఆంక్షలన్నీ కూడాను రకరకాలుగా ఉంటాయి కాబట్టి ఇబ్బందులు పడే పరిస్థితి నెలకొంది.
హాల్ టికెట్ సార్ ఒకసారి చూపించండి.
గత ఏడాది కూడాను నిట్టికి సంబంధించి పరీక్ష పత్రాలు లీకేజ్ అనేది జరిగిన నేపథ్యంలో తండ్రి తల్లిదండ్రులు కొద్దిగా ఆందోళనకు గురయ్యారు.
ఇరవై ఐదు లక్షల మంది రాశారు పోయిన సంవత్సరం.
దీనికి పోయిన సంవత్సరం ఇప్పుడు పేరెంట్ చెప్పినట్లుగా ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఆ స్టూడెంట్స్ ఏదైతే వైద్య ప్రవేశ కోర్సు సంబంధించి కూడాను ఆ ఎగ్జామ్స్ రాశారని చెప్తున్నారు. మన విజయవాడలో ఆల్మోస్ట్ కూడాను నలంద కావచ్చు, ఎన్ఎస్ఎం స్కూల్ కావచ్చు, సిద్ధార్థ కావచ్చు, ప్రధానంగా వసతులు బాగున్నట్లన్నింటిలో కూడాను ముందుగానే పరీక్షించి ఆ కేంద్రాలని ఆ నిట్ అనేది సెలెక్ట్ చేస్తూ ఉంటుంది. పరీక్ష కేంద్రాల వద్ద పటిష్టమైన బందోబస్తు నిర్వహించారు. ఈ ప్రాంతంలో ఆ జిరాక్స్ షాపులు కానీ వైఫై టెక్నాలజీ ఉన్న వాటిని అన్నిటి కూడాను లాక్ చేయించడం జరిగింది. అయితే ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా పటిష్ట స్థాయిలో ఎగ్జామ్ నిర్వహిస్తున్నారు. జాతీయ స్థాయిలో ఎంబీబీఎస్ సంబంధించి ఒక లక్ష పదిహేడు ఆ పోస్టులు మాత్రమే స్టూడెంట్లకు వచ్చే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో లక్షకు పైగా విద్యార్థులు సుమారు ఒక లక్ష ఇరవై వేల మంది కూడాను ప్రవేశాల్లో ఉత్తీర్ణులు అవుతూ వాళ్ళకి మంచి అవకాశాలు కూడా వచ్చే అవకాశం ఉంది. ఉదయం నుంచి విజయవాడలో పరిస్థితులు భిన్నంగా ఉన్నాయి. మరో పక్కన ట్రాఫిక్ రద్దు ఉన్న నేపథ్యంలోనే నిమిషం లేటుగా వచ్చినా సరే లేదని గతంలో చెప్పిన పరిస్థితి నుంచి ఇప్పుడు అరగంట ముందుగానే ఎవరికాలు కూడాను ప్రవేశ పరీక్ష కేంద్రాల వద్దకు రావాలని చెప్పి కూడాను ఆ నిట్టు ఒక నియమ నిబంధనల్ని రూపొందించింది. ఇందులో భాగంగా పదకొండు గంటల నుంచి ఎవరైనా వచ్చే పిల్లలు ఉంటే వాళ్ళందరినీ కూడాను అనుమతి లభిస్తుంది. వారందరూ కూడా ఆ వెళ్ళే పరిస్థితి ఉంటుంది. ఒకటిన్నర తర్వాత ఆ డోర్స్ అన్ని కూడా లాక్ చేస్తారు. ఎవరిని కూడాను లోపలికి అలౌ చేసే పరిస్థితి అయితే ఉండదు. కాబట్టి ఖచ్చితంగా ఆ సమయ పాలన అనేది పాటించి విద్యార్థులందరూ కూడాను సక్సెస్ కావాలని చెప్పి అందరూ సూచిస్తున్నారు. ఏదేమైనా సరే నిట్ పరీక్ష మీద ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ శాతం కూడాను రీచ్ అయ్యే అవకాశాలు కనిపిస్తుంది. గతంలో ఉత్తరాంధ్రలో అటువంటి ఆ పరిస్థితి ఉండదు. వైద్య విద్యలకు సంబంధించి కూడాను వారు ప్రత్యేకంగా కూడా ఇంట్రెస్ట్ చూపించేవాళ్ళు. కానీ మారుతున్న కాలంలో ఇటు దక్షిణాది రాష్ట్రాల్లో కూడాను వైద్య ప్రవేశ కోర్సు కూడా సంబంధించి పెద్ద ఎత్తున ప్రజల నుంచి, తల్లిదండ్రుల నుంచి కూడా విశేష స్పందన వస్తుంది. మంచి మంచి ఆ ట్రైనింగ్ సెంటర్లు కూడాను ఏర్పాటు చేశారు. ప్రస్తుతం మనతో మాట్లాడతాకి కొంతమంది పేరెంట్స్ ఉన్నారు. సార్, ఎక్కడి నుంచి వచ్చారు?
మాది డౌన్ సార్.
డోనా? వర్షం పడిందా మీకు?
వర్షం పడి ఇక్కడ మేము నిన్న వచ్చాం సార్. మేము నిన్న వచ్చి రూమ్ తీసుకుని ఉన్నాం సార్ ఇక్కడ.
అవునా?
ఆ, అట్లా
ఎలా ఉంది సార్ అంటే మెడికల్ ప్రవేశ పరీక్ష సంబంధించి ఇంట్రెస్ట్?
బాగానే ఉంది సార్, మన నమ్మకంతో అది.
ఇక్కడ ఏర్పాట్లు బాగానే ఉన్నాయన్న. మేము మాది డోను, డోన్ నుంచి వచ్చినాము.
డోన్, ఓకే. ఈయన డోనే.
డోన్ డోనే బాగానే ఉన్నాయి.
ఎలా ఉంది విజయవాడ? ఎలా ఉంది? ఉదయం వర్షం పడింది అని భయపడ్డారా?
బాగా భయపడినాము. వర్షం ఎగ్జామ్ టైంకి ఎప్పుడు ఆగుతుందో లేదని భయపడినాము, కానీ ప్రశాంతంగా ఉంది ఇప్పుడైతే, ఇబ్బంది లేదు.
చల్లగా ఉంది సార్ వాతావరణం.
అదే కొద్దిగా టెన్షన్గా పడారు అందరూ.
అవునవును.
మేము లక్నో నుంచి వచ్చాం.
ఒంగోలా? ఓకే. ప్రకాశం జిల్లా, లక్నో, ఇద్దరు విజయవాడ.
లక్నో లక్నో ఉమ్. విజయవాడ ఎగ్జామ్ ఉంది మా పాపకి.
అదే అదే అంటే స్టేట్ మారింది కదా.
స్టేట్ మారింది కానీ మా పాప హైదరాబాద్లోనే ప్రిపేర్ అయింది నీట్ ఎగ్జామ్.
ఓకే ఓకే. అంటే విజయవాడ సెంటర్ వచ్చింది.
ఆ.
ఎక్కడైనా చైతన్య.
ఆ.
ఎలా ఉంది విజయవాడ?
విజయవాడ పర్వాలేదండి. మార్నింగ్ అయితే చాలా వర్షంగా ఉంది. మేము మాకు చాలా భయం వేసిన బాగానే.
భయపడ్డారా ఉరుములు మెరుపులు?
ఆ తర్వాత కొద్దిగా ఎండ కూల్ అయింది కదా, అప్పుడు కొద్దిగా రిలాక్స్గా ఉంది.
ఇప్పుడు టెన్షన్ లేదు.
ఆ, లేదు, ఇప్పుడు టెన్షన్ లేదు.
అంటే పిల్లలు అందరూ ఇవాళ నెట్ ఎగ్జామ్కి వచ్చారు కదా, ఎలా ప్రిపేర్ అవ్వాలి, టెన్షన్ ఏమన్నా మీకు ఏమైనా ఐడియా ఉందా?
ప్రిపేర్ అంటే ముందు నుంచి ప్రిపేర్ అవ్వాలి.
అంటే అక్కడి నుంచి ఆంధ్రప్రదేశ్లో ఎలా ఉంది విద్య, ఎడ్యుకేషన్?
పర్వాలేదండి, చాలా బాగానే ఉంది ఇక్కడ. You ఆ, చాలా బాగుంది.
education మొత్తమే కూడాను ఉత్తరప్రదేశ్ అంటే లక్నో నుంచి కూడాను విజయవాడకు వచ్చి పరీక్షలు రాసే పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో విద్య వస్తుందంటే నిజంగా హ్యాట్సాప్ అని చెప్పొచ్చు. ఏదేమైనా సరే నీట్కి సంబంధించి దేశవ్యాప్తంగా లక్షల్లో విద్యార్థులు ప్రవేశ పరీక్ష కోసం పోటీలు పడతారు. ఇందులో చాలామంది ఉత్తీర్ణులై మొదటి స్థానాల్లో వచ్చే అవకాశం ఉంది, ఫ్రీ సీట్లు కూడా వచ్చే అవకాశం ఉంది. బీడీఎస్, ఎంబీబీఎస్ సీట్లు కూడాను ప్రవేశ పరీక్ష అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ప్రతి ఒక్కరు కూడాను నిట్టిని టార్గెట్ పెట్టుకుంటారు. కొంతమంది పేరెంట్స్ రాత్రే హోటల్స్లో బస చేసి ఉదయాన్నే ఆ పిల్లలందరూ కూడాను తీసుకొచ్చారు. వీడియో జర్నలిస్ట్ లక్ష్మణ్తో కలిసి మెగా నైన్ కోసం అలీం.